Cooking Kaburluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకుంటున్నాము. పొట్లకాయ కట్ చేసుకునేప్పుడు చూసుకోండి మీరు, ఒకవేళ గింజలు ఉంటే అవి తీసేయండి, గింజలు లేకుండా వేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పొట్లకాయ అన్నీ కడుక్కొని పొట్లకాయని ఇలా గుండ్రగా కట్ చేసుకొని నీళ్ళు పోసేసి ఉడకనిద్దాం. ఇవి మెత్తగా ఉడకాలి. కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు వేయండి ముక్కకు పట్టడానికి. ఇప్పుడు మనం పోపు రెడీ చేసుకుందాము. ఒక 4 టీ స్పూన్ల ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఒక 2 ఎండుమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుందాం. ఇప్పుడు కడిగిన కరివేపాకు వేసేసి మనం కొద్దిగా వేగనిద్దాము. ఈ వేగిన తర్వాత కొంచెం ఇంగు వేయండి. అండ్ ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేయండి ఇందులో. ఇవి ఒక 2-3 సెకండ్లే వేగనివ్వండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు, క్రిస్పీగా ఉండాలి. ఇప్పుడు మన పొట్లకాయ ఉడికిపోయింది. ఓన్లీ పొట్లకాయ మాత్రమే ఇందులో వేసేసి కలపండి. ఒక మళ్ళీ 2 సెకండ్లో ఉంచేసి కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసి దీన్ని కలిపేసి స్టవ్ ఆపేయండి. సుమారుగా ఒక అర లీటర్ పెరుగుని నేను చిలికి పక్కన పెట్టుకున్నాను. దాంట్లో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే మనం పొట్లకాయలో వేసింది సరిపోదు కాబట్టి. అలాగే కొన్ని నీళ్ళు మిగిలి ఉంటాయి కదా పొట్లకాయ ఉడకబెట్టినప్పుడు, ఆ నీళ్ళు కూడా ఇందులో పోసేయండి. న్యూట్రియంట్స్ పోకుండా ఉంటాయి. మీరు పారబోస్తే ఆ న్యూట్రియంట్స్ అన్నీ వేస్ట్ అయిపోతాయి. తర్వాత ఇప్పుడు చల్లారిపోయిన ఈ పొట్లకాయ మిశ్రమంని ఈ పెరుగులో వేసేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు ఇది కలిపేస్తే మన పెరుగు పచ్చడి రెడీ.